మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీకృష్ణ దేవాలయం గీతామందిర్లో అధ్యయనోత్సవ ధనుర్మాస ఉత్సవాలు అద్భుతంగా కొనసాగాయి. ప్రతినిత్యం సుప్రభాత సేవ, గోదాకృష్ణుల అష్టోత్తర శతనామావళి, తిరుప్పావై సేవాకాలం వైభవంగా జరిగాయి. చివరి రోజు సోమవారం ప్రవచనకర్త శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజ కుమారి భక్తులకు 29, 30 పాశురార్థాలను వివరించారు. ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యులు పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి, కౌన్సిలర్ చీదర్ల సత్యవేణి శ్రీనివాస్ తదితరులు ధనుర్మాస ఉత్సవాల విజయవంతం కోసం కృషి జరిపారు.
కూడార వెల్లం సీర్ గోవింద అనడం ద్వారా కూడని వారిని కూడా నీతో కూర్చుకుంటామంటూ కృతజ్ఞతతో చెప్పింది. తర్వాత కురై ఒండ్రుమిల్లాద గోవింద, నీ దగ్గర ఏ లోటు లేదు అందిగా, అంటే అన్ని గుణపూర్తి కలిగినటువంటి వాడివి అంటూ చెప్పింది. ఇక్కడ మాత్రం మాకు ఇంకా నీవు తప్ప వేరే ఏమీ అవసరం లేదు స్వామి అంటూ మాకు ఉపాయం ఉపేయం నీవే అనే అర్థంలో ఇక్కడ ఇత్తై పరై కొల్వాన్ అండ్రుకాన్ గోవింద అంటూ వ్యంగ్యంగానూ చెప్తుంది, నీవే ఉపాయం నీవే అనుగ్రహించవలసింది అంటూ చెప్తుంది. ఇక అలాగే ఎత్తైக்கும் ఏడేడు పిరవిக்கும் ఉందన్నోడు ఉత్తోమే యామ మునకే నామా చేయవం. తర్వాత ఏం కోరుకుంటుంది? మాకు అంతరంగ కైంకర్యాలు కావాలని కోరుకుంది మొదటిది. రెండు, ఎత్తైக்கும் ఏనాటికి ఏడేడు పిరవిక్కం ఏడేడు జన్మలెత్తినా కూడా ఉందన్నోడు నీతోటి ఉత్తోమే విడదీయరానటువంటి బంధం మాకు కలగాలి. యావం పునకే నామా చేయవం, నీ చేతనే మేము సేవింపబడాలి, నీకే మేము సేవ చెయ్యాలి. ఇవి ఈ విషయం కోరుకుంటున్నారు. అంటే తమ మనసులో ఉన్న మూడు కోరికలు చెప్పేస్తున్నారు. ఏమని? నీ అంతరంగ కైంకర్యాలు చేయాలి, నీతో విడదీయరాని సంబంధం కావాలి, నీవే చేయించుకోవాలి, నీ ముఖోల్లాసం కోసం నీ కైంకర్యం మా చేత. ఇది మనం చేయవలసిన ప్రార్థన. పూజ చేసాము అంటే పూజ చేసినందువల్ల ఏదో ఫలం కోసం చేయకూడదు. ఏం ఫలం కావాలి అంటే ఆ ఫలం ఏది కోరిక కావాలో కూడా మనకు అడగడం తెలియదు కాబట్టి గోదమ్మే చెప్తుంది ఎలా అడగాలో. దేనికి చేయాల్సిన పూజ? పిల్ల పెళ్లి కావాలనో, పిల్లవాడు ఉద్యోగం కావాలనో, లేకపోతే లౌకికమైనటువంటి ఐశ్వర్యం కావాలనో, ఇంకేదో ఇంకేదో కాదు, సౌభాగ్యం కావాలనో, ఇవి కాదు. అసలు అయినటువంటి కోరిక ఏమిటి అంటే, స్వామి నీవే నీ కైంకర్యం నీ ఇష్ట ప్రకారంగా నా చేత చేయించుకొని ఆ ఆనందాన్ని కూడా నీవే అనుభవించాలి. నీవు ఆనందిస్తుంటే చూసి నేను ఆనందించాలి. మళ్ళీ చేసినందు వల్ల మనం ఆనందపడకూడదు. మాల కైంకర్యం చేస్తాం, పెరుమాళకు సమర్పించాం, ఎంత బాగున్నారో ఈ మాలలో పెరుమాళ్ళు అని మనం అనుకోకూడదు. ఆ మాల ఆయనకు నచ్చాలి కదా.
అప్పుడు ఆయన ఆనందిస్తే ఆయన ముఖోల్లాసం చూసి మనం ఆనందపడాలి. ఎలా తెలుస్తుందండి మనకి ఆయన ముఖ ఉల్లాసం అయిందా లేదా అంటే, మనసు పెట్టి చూస్తే ఆయన చిరునవ్వు చిందిస్తున్నట్టుగా చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ పెరుమాళనే కాదు, ఇక్కడ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి తిరుముఖ మండలంలోనే కాదు, మన ఇంట్లో గృహ ఉన్నటువంటి స్వామిలో కూడా మనకు ఆనందం స్పష్టంగా కనిపిస్తుంది. నిజంగా అక్కడ కూర్చొని ప్రశాంతంగా పూజలో ఆయనే చూస్తూ ఉండండి. మనం చేసిన పూజ, మనం పెట్టిన నైవేద్యం ఆయనకి నచ్చితే ఒక రకంగా కనిపిస్తాడు, నచ్చకపోతే ఆ రోజు ఉప్పు కానీ ఏదైనా మర్చిపోయాం అనుకోండి, ఆయన మొహంలో తెలిసిపోతుంది, ఏంటి వాడు బాగాలేదా స్వామి ఇలా ఉన్నావు అని అర్థం అవ్వాలి, తెలియాలి అని చెప్తుంది ఇక్కడ. అలా ఎత్తైకం ఏడేడు పెరగకం, ఏనాటికి ఏడేడు జన్మలకి నీతోనే మాకు బంధుత్వం కలిగిన వారం కావాలి, విడదీయరాని బంధుత్వం కావాలి ఏడేడు జన్మలకి. ఎలా మన కులశేఖర ఆళ్వారు అడిగారు చూడండి, ఏమన్నారు? దివివా భువివా మమాస్తు వాసో నరకేవ నరకే అంత ప్రకారం అవధీరిత శారదార బిందు చరణౌతే మరణేపి చింతయామి అన్నట్లుగా నేను ఎక్కడ ఉన్నా, స్వర్గంలో ఉన్నా, నరకంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా నీ కైంకర్యం చేసేటువంటి భాగ్యం కావాలి. పడియాయి కిడంగు పవళవాయి కాణ్పని ఆ తిరుమలై మీద, ఆ మలై పెరుమాళ్ళకు సేవ చేసుకోవడానికి ఆ కొండ మీద ఒక కీటకంగా అయినా ఎలా ఉన్నా పడి ఉన్నా చాలు నాకు అని కోరుకున్నారు కులశేఖర ఆళ్వారు. అవునా? అలాగే ఇక్కడ లక్ష్మణ స్వామి కూడా అంతే, దేవత్వే దేవదేహేయం మనుష్యత్వే చ మానుష్య అన్నట్లుగా ఆ మన లక్ష్మీదేవి అలాగే లక్ష్మణ స్వామి ఇరువురు కూడా స్వామి ఏ రూపం ధరించి ఉంటే ఆ రూపంలో వాళ్ళు కూడా వచ్చేస్తుంటారు, వాళ్ళు విడిచిపెట్టకుండా. అలా నీతోటి మేము ఏడేడు జన్మలకి విడదీయరాని బంధం కావాలి. భర్తృభార్య సంబంధమే కాదు, సకల విధ బంధము నీతోనే కావాలి, ఎప్పటికీ కావాలి, ఈ ఒక్క జన్మకు కాదు అని అంటున్నారు. అలా అలా నీతోనే మాకు మాత పిత భ్రాత నివాస శరణం సుహృద్గతి నారాయణ అనేటట్టుగా అన్ని సంబంధాలు నీతోనే కావాలి అంటూ కోరుకుంటున్నారు. అలాగే ఉనకే నామాక్షయమన్నారు, నీకే మేము కైంకర్యం చేయాలి అని అంటున్నారు. ఎందుకు? కైంకర్యమే ఆత్మస్వరూపం, సేవ చేసుకోవడమే ఆత్మకు స్వరూపం. సేవ లేని నాడు ఈ స్వరూపం లేనట్టే. శేషత్వమే ఆత్మకు స్వరూపం కాబట్టి సేవ చేసుకోవడమే మన స్వరూపం. అలా నీవే మా చేత సేవ చేయించుకోవాలి అని అంటున్నారు. వంగ కడల్ కడైన మాధవనే కేశవనే. వంగ కడల్ అంటే ఇదిగో చూడండి, ఈరోజు పావుసంలో మన వాళ్ళు పడవల్ని వేశారు. ఆ పడవలతో కూడిన సముద్రం, ఆ కింద సముద్రాలు వేశారు చూడండి. సముద్రం అంటే పడవలు ఉంటాయి కదా సామాన్యంగా, అందుకని సముద్ర జలాలు, అలాగే అందులో ఉండేటువంటి పడవలు, దాన్ని చిలికినటువంటి శ్రీమన్నారాయణుడు, క్షీరసాగర మథనాన్ని చేసినటువంటి స్వామి వైభవాన్ని ప్రతిఫలింపజేస్తూ ఈ రోజు మన వాళ్ళు చక్కగా ముగ్గులు వేశారు.
అలా ఆ సాగరంలో గోడలు ఉంటాయి, అవి చిలికినటువంటి స్వామి. అలాంటి అప్పుడే కదా అమ్మ అవతరించింది. క్షీరసాగర మదన సమయంలో అమ్మ ఆవిర్భవించి స్వామి వక్షస్థలాన్ని చేరుకుంది. అప్పటి నుంచి ఆయన మాధవుడయ్యాడు. అందుకని మాధవనే అని అంది గోదమ్మ. అయితే ఇప్పుడు వీళ్ళు కృష్ణస్వామిని కదా ఆరాధన చేసింది, ఎందుకు వంగకడలు కడైన మాధవనే అన్నారంటే దానికి దీనికి ఒక అన్వయం ఉంది. ఏంటంటే క్షీరసాగర మదనం ఎందుకు చేశారు? ఆ దేవతలు అమృతం కావాలి అని అడిగారు అని ఆ వంకతో మిషతో అమ్మని పొందడం కోసం క్షీరసాగర మదనం చేశాడు. అమ్మ క్షీరసాగరంలో పడిపోయింది. ఆ మదిస్తే గాని అమృతాన్ని ఆ సమయంలోనే కదా అమ్మ కూడా వచ్చింది లక్ష్మీదేవి, అమ్మ కోసం అని చెప్పేసి క్షీరసాగర మదనం చేశాడు. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఈ గోదాదేవి వ్రతం అనే మిష వంక, పెద్దల కోసం వర్షం పడాలని, పరయనే వాయిద్యం కావాలని వంక. కృష్ణయ్య కూడా వీళ్ళ చేత ఆ వ్రతం చేయించాలనే వంకతో వీళ్ళని కలవాలనుకున్నాడు కదా, వీళ్ళని కూడాలనుకున్నాడు. అందుకనే అక్కడ ఇక్కడ ఏంటి, అక్కడ అమృతం వచ్చింది, అలాగే అమ్మని ధరించాడు. ఇక్కడేంటి వచ్చేది అంటే అమృతం కాదు, ఆత్మ వస్తువు. అమృతంతో సమానమైన స్వామికి ఆత్మ వస్తువు అనేటువంటిది. చిలికి విలువైన అమృతాన్ని తాను పొందినట్లుగా ఆత్మ వస్తువును పొందే ప్రయత్నం చేస్తున్నాడు. అది ఇక్కడ మనకు చెప్తున్నారు. అలాగే ద్వయమంత్ర అర్థాన్ని చెప్తున్నట్లుగా కూడా ఇక్కడ అంతరార్థంగా చెప్తారు. చాలా విశేషాలు ఉన్నాయండి. ద్వయమంత్ర అర్థం 30వ పాసురం, 29వ పాసురం తిరునారాయణ అష్టాక్షరి మహామంత్రం, అది గుర్తుపెట్టుకుందాం. అలాగే సంసారం అనే సాగరాన్ని మనం ఈదాలంటే ఈదలేమండి. విష్ణు పోతం వినా నాణ్యత్ కించిదస్తి పరాయణం అంటారు. సంసారం అనే సాగరాన్ని దాటాలంటే విష్ణు పోతం అంటే పడవ, విష్ణు
శ్రీ హస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజకస్తూరి కర్షమాంకితవక్షసే సోచిష్టమాలికా గంధగంధవందకృష్ణవే విశ్వచిత్తనోదాయే గోదాయే నిత్యమంగళే శ్రీచంద్రిణీ మూలధామ్నే షడగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీమతిర్వేత్రసాత్వికైः విదర్వ్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళోమయైः సర్వైః సపూర్వైరాచార్యైः సత్కృతాయ మంగళం. గోవింద.
జయతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
దేవదేవస్య అనంతభోగోऽस्तु దేవ్యాः అనంత అనంతభోగో.
திருமுகத்து செய்தவார் வெண்ணிறைஞ்சி அங்கப்பறை கொண்ட பரிபுதுவை பைங்கமல தந்தரையில் பட்டர்பிரான்
விஷ்ணுபத்னி.
ஓம் நாராயணாய
வித்மஹே வாசுதேவாய தீமஹி. சரணம் சித்தும் சிறுபாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாம் அடியே போத்தும் பொருள் கேளாய் பெத்தான் கோவிந்தா தைக்கும் ஏடே வங்கக்கடல் கோதை சொன்னார் செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே சொல்வோம். மற்றேர்ந்தாமங்கள் மாற்றேர்வோம் சித்தமத்தியாவேந்தி சோசிஷ்டாயாம் சர்வம் யாவனாதுர்யபுந்தே கோதானசீலமைதமிதம் பூய ஏவாஸ்து பூயः. கோதை பிறந்தவோர் கோவிந்தன் வாழ்வோர் சோதி மணிமாறன் தோன்றுவோர் நிதியார் நல்ல பத்தர் வாழ்வோர் நான் மலை சரோதோர். கோவிந்தா.